కానీ మధు సాయిగా మాత్రం మమ్మల్ని మోసం చేశారు.
యజ్ఞంలో ఒక సమిధగా నేను చేరాను. ఒక సమిధను మాత్రమే.
ఏ చిన్న ఘర్షణ చేసుకోండి, మనశ్శాంతి ఉండదు.
మేము సాయి సేవకులుగా మేము వినియోగితమయ్యాం.
సచ్చరిత్ర చదువుతున్నాము, వంద సార్లు చదివామండి, నూట పదహారు సార్లు చదివామండి అని కాకుండా ఎంత నేర్చుకున్నాము, ఎంత ఆచరించగలుగుతున్నాము అనేది కనుక గ్రహిస్తే మన జీవితం ధన్యం.
పారాయణ చక్కగా చేసుకుందాం. మహాయజ్ఞాన్ని మహామహాయజ్ఞం గొప్ప యజ్ఞంగా తయారు చేయడానికి అందరి వంతు కృషి చేద్దాం. శ్రీ సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం. ఈ పేరు మహాయజ్ఞం అని పేరు వింటేనే ఒళ్ళు జల్లరిస్తోంది, అట్లాగే పులకరిస్తోంది. ఈ మహాయజ్ఞంలో దర్బార్ సాయి ప్రేరణతో, ఆయన ఆశీస్సులతో మా గౌరవ మా మా హృదయం ఆ పదం సాయి ఆయనకి ఇచ్చే ఇది ఆ సాయి భిక్షు మధుసూదన్ సాయి గారి ఆయన సూచన మేరకు మేము ఈ యజ్ఞంలో ఒక సమిధగా నేను చేరాను. ఒక సమిధను మాత్రమే, ఒక సమిధనై వందలు వేలు కోట్లాది సమిధల్ని నేను తయారు చేయడానికి, ఈ యజ్ఞంలో మహాకృషి చేయడానికి నేను ఏ అభ్యంతరం లేకుండా అహర్నిశలు ఈ యజ్ఞం కోసం పోరాడదలుచుకున్నాం మా దంపతులు ఇద్దరం. కాబట్టి ఈ మహాయజ్ఞంలో నేను ఒక చిన్న సమిధనని చెప్పాను కదా సాయి, వారి సూచనల మేరకు ఇక్కడ సేవకురాలుగా చేరాను. ఈ యజ్ఞంలో ఎన్ని అంటే వారానికి ఒక పారాయణ, అలాగే ఆరు రోజుల పాటు ఆ పారాయణలో వచ్చే ప్రశ్నలకు మననం చేసుకోవడం, ప్రతిరోజు గొప్ప విశ్లేషణ సాయి గారితో మరలా అనుభూతి, ఇట్లాంటివన్నీ మనకి గొప్ప గొప్ప ఈ యజ్ఞంలో వేదికలో ఉన్నాయి. కాబట్టి దీన్ని ఈ పారాయణ వేదికని మనం వినియోగం చేసుకుని సద్వినియోగం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనం చేయాల్సింది ఆ వేదికలో ఉండడం, ఆ వేదికలో జరిగే కార్యక్రమాలు, పోస్టింగ్స్ అన్ని ఫాలో అవ్వడం, ఆ పారాయణ క్రమాలన్నీ మనం సద్వినియోగం చేసుకోవడం మాత్రమే సాయి. కాబట్టి ఈ మహాపారాయణ వేదికని మనందరం సద్వినియోగం చేసుకుందాం, పారాయణ చక్కగా చేసుకుందాం. మహాయజ్ఞాన్ని మహామహాయజ్ఞ గొప్ప యజ్ఞంగా తయారు చేయడానికి అందరి వంతు కృషి చేద్దాం. సాయిరాం. సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞానికి జై, సాయి సచ్చరిత్రకు జై, సాయి సచ్చరిత్రకు జై జై జై.
నా పేరు శేషాద్రి, నార్త్ రాజుపాలెం గ్రామం. సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో, సాయి భిక్షు అయినటువంటి మధుసాయి గారి సత్సంకల్పంతో సాయి సచ్చరిత్ర పారాయణ మహాయజ్ఞం ప్రారంభించుకున్నాం. అందులో మేము సాయి సేవకులుగా మేము వినియోగితమయ్యాం సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహంతో. అందులో ప్రణాళికగానే ఈరోజు ప్రశ్నావళి కార్యక్రమంలో గత మూడు వారాల నుంచి ఇచ్చినటువంటి ప్రశ్నలు కరెక్ట్గా సమాధానాలు చెప్పిన వారిని ఎంపిక చేసి సాయినాథుని పాదాల దగ్గర నుంచి వాళ్ళ పేర్లు లాటరీ పద్ధతిలో వారికి సాయినాథుడు ఎవరైతే సూచిస్తారో వాళ్ళకి సాయినాథుని కానుకగా సచ్చరిత్ర ప్రదానం చేయడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. సాయి చెప్పినట్లుగా పైసా ఖర్చు లేకుండా మనం ఇంటి దగ్గరే ఉండి సాయినాథుని పరిపూర్ణ అనుగ్రహం పొందేదానికి ఇంతకంటే అవకాశం నాకు తెలిసి ఎక్కడ కూడా ఉండదు. సాయి గ్రూపులో చేరిన సభ్యులందరూ కూడా ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకొని సచ్చరిత్ర చదివి అందులో లోతులు మన ప్రతిరోజు మధుసాయి గారి సత్సంగం వినండి. ప్రశ్నలకు ఒకవేళ సమాధానాలు చెప్పలేని వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా దయచేసి మనసు పెట్టి మన స మధుసాయి గారి సత్సంగం కంపల్సరిగా వినండి. విని సచ్చరిత్రలో ఉన్నటువంటి బాబా మనకి ఏం సూచించారు అవి తెలుసుకొని వాటిల్లో కొన్నైనా మనం సక్రమంగా పాటించుకొని మన జీవన ప్రయాణం సాగించుకుంటూ తద్వారా మనం సద్గతులు పొందాలని ప్రతి ఒక్కరిని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. సాయి సాయి సచ్చరిత్రకు జై, సాయి సచ్చరిత్రకు జై, సాయి సచ్చరిత్రకు జై.
శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ की శ్రీ సాయి దర్బార్ మహారాజ్ की, శ్రీ సాయి సచ్చరిత్రకు జై జై జై. గురు బంధువులారా, నా పేరు ధనంజయ రెడ్డి. నేను నెల్లూరు వాస్తవ్యుడిని. నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో పనిచేసి పదవీ విరమణ తీసుకున్నాను. నాకు మొట్టమొదటిగా ఈ సాయి సచ్చరిత్రను గురించి చెప్పాలి అంటే, సాయి అనే పదం గురించి చెప్పాలి అంటే మొట్టమొదటిగా నేను చెప్పాల్సిన మా గురుదేవులు పూజ్య ఆచార్య శ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఆయన వల్లనే సాయి అనే పిలుపు నా చెవిలో పడడం జరిగింది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆ సాయి అనే అక్షరం రెండు అక్షరాలు, ఇంకేం పడలేదు, సాయి అనే రెండు అక్షరాలే మా జీవితాలకి ఈనాటి వరకు కూడా వెలుగునిస్తూ మమ్మల్ని చేస్తూ ఉంది. ముఖ్యంగా నాకు సాయి దర్బార్ వ్యవస్థాపకులు మా మధు సాయి గారు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి నాకు పరిచయం. నేను కూడా అప్పుడప్పుడు మందిరానికి వస్తూ ఉండేవాడిని. దూరంగా ఉండడం వల్ల మధు సాయి గారిని ఫోన్లో మాట్లాడడము, అన్ని విషయాలు తెలుసుకోవడం జరుగుతూ ఉంది. కానీ మధు సాయి గారు ఈ మధ్య శ్రీ సాయి సచ్చరిత్ర మహాయజ్ఞం అనే ఒకదాన్ని స్థాపించారు. స్థాపించాల, బాబా చేత స్థాపించబడిందంటే హేమాడ్ పంత్ గారు ఏ విధంగా అయితే నిమిత్త మాత్రుడో మధు సాయి గారు కూడా నిమిత్త మాత్రుడు, మనము కూడా నిమిత్త మాత్రులమి. మన మీద మధు సాయి చెప్తే గ్రూప్లో చేరలేదండి. బాబా ఇది ఉంటేనే మనం చేరగలిగాం గ్రూప్. చేరలేని వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి దీన్ని బట్టి ఏంటంటే అన్నిటినీ నడిపించేది, సాయినాథుడే. మనం అనుకుంటుంటాం మామూలుగా మన వల్ల జరుగుతుంది, మన వల్ల, అదే చెప్తాడు. సాయి సచ్చరిత్రలో మొట్టమొదటిగా చెప్పేది ఏంటంటే అహంకారాన్ని చంపుకోండి. అహంకారం అనేది ఒక పట్టాన తొలగదు. మనం అనుకుంటుంటాం జనరల్గా అహంకారం లేదు, నాకేం గర్వం లేదండి. గర్వం లేదని అనుకోవడం కూడా గర్వమే. కాబట్టి హేమాడ్ పంత్ గారికే బాబా స్వయంగా చెప్పిన మాట కాబట్టి మనం అందరము కూడా సాయి సచ్చరిత్ర నుంచి మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన అహంకారాన్ని సద్గురు పాద పద్మాల దగ్గర సమర్పించాలా. సమర్పించలేని అశక్తులు అనుకోండి, బాబాకే చెప్పాలి, బాబా నాలో ఈ అహంకారం ఉంది, ఈ బలహీనత ఉంది, కాబట్టి దీన్ని తొలగించాల్సిన బాధ్యత భారం లేదు. ఎందుకంటే మాకు తల్లి తండ్రి గురువు దైవం మీరే అని నమ్మాం, కాబట్టి వాటిని తొలగించి మీ చల్లని ఒడిలో మమ్మల్ని సేద తీర్చుకుని తండ్రి అని ఆ తండ్రికే చెప్తే ఆయనే మనల్ని తొలగించేస్తాడు. ఈ మహాయజ్ఞాన్ని స్థాపించిన తర్వాత గ్రూపులో పెట్టడం జరిగిన తర్వాత మామూలుగా సచ్చరిత్ర చదవడమేనే అనుకున్నాను, రోజుకు ఒక అధ్యాయం చదవడమేనే అనుకున్నాను. ఇది ప్రతిరోజు నిత్యపారాయణగా మా ఇంట్లో చదువుతూనే ఉంటాం మేము. కానీ చెప్పిన తర్వాత మళ్ళీ మొట్టమొదటి అధ్యాయం నుంచి స్టార్ట్ చేశాను నేను. ఎందుకంటే సాయి సచ్చరిత్ర ఎప్పటికీ నిత్య గ్రంథమే. ఈరోజు చదివేశారనుకోండి, ఈ యాభై మూడు చాప్టర్స్ అయిపోయినాయనుకోండి, మళ్ళీ మీరు స్టార్ట్ చేయండి, మళ్ళీ కొత్త విషయాలు తెలుస్తాయి, మళ్ళీ స్టార్ట్ చేయండి, మళ్ళీ కొత్త విషయాలు తెలుస్తాయి. కాబట్టి ఎప్పటికీ నిత్య గ్రంథమే. ఎంత తోడతా ఉంటే ఎంత తోడతా ఉంటే ఒక్కొక్క అక్షరము ఏ ఆ జ్ఞానరత్నాలే. బాబా చెప్పింది అది. ఇదంతా చదువుతుంటే మీలో జ్ఞానరత్నాలు వేస్తాయి, జ్ఞానరత్నాలు ఉంటాయి, మీరందరూ ఏరుకోండి, అవిద్య నశిస్తుంది అని చెప్పాడు మొట్టమొదటి. అవిద్య అంటే అజ్ఞానం, అజ్ఞానం నశించడం అంటే అహంకారం పోవడం. మన అజ్ఞానానికి కారణం ఏంటంటే అహంకారం. కాబట్టి అందరూ కూడా సాయి సచ్చరిత్రని మాత్రం ప్రాణం కంటే ఎక్కువగా భావించండి. మన ప్రాణాన్ని ఏ విధంగా అయితే మనం కా ప్రతి నిమిషం మనం కాపాడడానికి ప్రయత్నం చేస్తుంటాము, సాయి సచ్చరిత్ర కూడా నిత్యము పారాయణ చేయడమే కాకుండా దాంట్లో ఈరోజు చదివినాక ఏం చదివాము, ఈరోజు మన జీవితంలో ఏ సంఘటన సంభవించింది, మనం పోతా ఉన్నాము, ఏదో ఒక సంఘటన జరిగింది, మన సాయి సచ్చరిత్రలో విషయం గుర్తుకు రావాలి. బాబా ఏమన్నాడు, ఏమి ఎవరిని ఏం అనొద్దు, నువ్వు మౌనం వహించి వెళ్ళిపో, ఏ వాళ్ళ కర్మకి వాళ్ళే అనుభవిస్తారు, నీ కర్మ నీతోనే ఉంటుంది అని. కాబట్టి అది గుర్తుకు రావాలి. ఘర్షణ వల్ల ఈరోజు మనం చదువుతున్నాం, ప్రశ్నలో చదివాం, ఘర్షణ వల్ల మనశ్శాంతి ఉండదు. మీరు కావాలంటే చూడండి, ఏ చిన్న ఘర్షణ చేసుకోండి, మనశ్శాంతి ఉండదు. ఆ రోజంతా నిద్ర పట్టదు, పిచ్చి పిచ్చిగా ఉంటుంది. అంత అవసరం ఉందా మనకు? బాబా బిడ్డలుగా ఉండి మనం అవన్నీ అనుసరిస్తే చాలు. సచ్చరిత్ర చదువుతున్నాము, వంద సార్లు చదివామండి, నూట పదహారు సార్లు చదివామండి అని కాకుండా ఎంత నేర్చుకున్నాము, ఎంత ఆచరించగలుగుతున్నాము అనేది కనుక గ్రహిస్తే మన జీవితం ధన్యం. బాబా కోరుకునేది అదే. ఏ బాహ్యాడంబరాలు కోరుకోరు, ఏకాగ్ర చిత్తంతో చదవండి. అక్కడ కూడా చెప్పాడు, ఏదో చదవడం అంటే మధుసాయి గారు చెప్పారు, లక్ష్మి గారు చెప్పారు, చదివేశానండి మొదటి అధ్యాయం.
ఏకాగ్ర చిత్తంతో దాన్ని చదవండి. మాస్టర్ గారు అదే చెప్తారు, రోజుకి ఒక్క పేజీ అయినా మహాత్ముల జీవిత చరిత్రలు చదవండి, ఒక్క పేజీ చాలు అని చెప్పేవాడు మాస్టర్ గారు. కాబట్టి అందరూ కూడా ఈ సాయి సచ్చరిత్రను చదువుకోవాలని, నేను కూడా ఈ మధ్య షిరిడీ పోతుంటే కూడా మా కుటుంబం కోసంగా, మా ఫ్యామిలీ మెంబర్స్ కోసంగా ఒక వంద క్వశ్చన్స్ నేను తయారు చేసుకున్నాను. నా సొంతగా నా సొంతగా ఇక్కడ కూడా గర్వం లేదు, బాబా దయ వల్ల వంద క్వశ్చన్స్ తయారు చేసుకున్నాను. షిరిడీ పోయినంత దూరం నాతో కూడా వచ్చిన వాళ్ళకందరికీ అదే పని, ఇంకా వేరే మాటలే లేదు, వేరే డిస్కషన్స్ లేదు. హాయిగా వెళ్ళాము. పది ముప్పై సంవత్సరాల నుంచి నాకు జరగని అనుభవం కేవలము నెల రోజులు సాయి సచ్చరిత్ర చదివి ప్రశ్నలు నేను తయారు చేసుకుని పోయిన దానివల్ల పదిహేను మంది పోయినా కూడా బాబా అంటుంటారు మామూలుగా, నలుగురు ఒక దగ్గర చేరితే ఏదో గొడవ రేగుతుంది అని అన్నారు. కాబట్టి పదిహేను మంది ఉన్నా కూడా ఏ చిన్న పొరపచ్చాలు లేకుండా కంప్లీట్గా అందరూ బాబా చేస్తూనే ఉంది, ఇక ఎవరిని ఏమనేది లేదు. కాబట్టి అంత ప్రశాంతంగా జరిగి ముప్పై సంవత్సరాల నుంచి నాకు ఎప్పుడూ జరగలేదు ఇంత ప్రశాంతంగా, అంత ప్రశాంతంగా జరిపించి తీసుకొచ్చాడనమాట. అంత ఒక్క నెల రోజులు చదివితేనే అంత ప్రశాంతత ఉంటే, ఇక నీ జీవితంలో అంతా చదువుతూ ఉంటే నీ జీవితం ఎంత ప్రశాంతత ఉంటుంది, ఎంత ఎత్తుకు తీసుకెళ్ళిపోతాడు. కాబట్టి అదందరూ గ్రహించి ఎవరి కోసమో కాకుండా మీకోసంగా చదవండి సత్యం. బాబా కోసం కూడా చదవద్దండి, బాబా కోసం కూడా చదవద్దు, మీకోసంగా చదవండి సత్యం. అదే చెప్పాలనుకున్నది. కాబట్టి ఈ సాయి సచ్చరిత్ర నాకు ఇచ్చిన మధు సాయి గారికి, ఈ యజ్ఞంలో పాల్గొనేదానికి ఒక చిన్న సమిధ, అన్ని సమిధులు కలిపితేనే ఒక యజ్ఞం అవుతుంది. యజ్ఞం చేసే ఋషి ఈయన, జరిపించే మహర్షి ఆయన. నేను తెలుసుకున్నది అది. కాబట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మొట్టమొదటిగా ముఖ్యంగా చెప్పాలనుకున్నాను, లక్ష్మీ గారు వాళ్ళ హస్బెండ్ గారు నాకు ఇంతవరకు పరిచయం లేదు, శేషాద్రి సార్ నాకు తెలియదండి, నేను ఇప్పుడే పరిచయం అయినారు. వాళ్ళు నాలుగు గంటలకే లేచి పెడుతున్నారు క్వశ్చన్స్. నాకు ఇంత మొదటి రోజు అర్థమైంది. మధు సాయి గారిని అడిగాను, ఏంటి సాయి నాలుగు గంటలకు లేచి పెడతారంటే వాళ్ళు అంతే సార్, అంత ఎర్లీ మార్నింగ్ లేస్తారు వాళ్ళు, వాళ్ళకి అదే పని అంటే. ఇప్పుడు చూసిన తర్వాత నాకు అర్థమైంది. కాబట్టి అందరూ కూడా అంత శ్రద్ధ చూపించి మీరు చే అదే చెప్తారు, మీరు నా వైపు దృష్టి మళ్ళించండి, నేను నీ వైపు దృష్టి మళ్ళిస్తాను అని బాబా చెప్పిన సింపుల్ లాజిక్. కాబట్టి మనం కూడా అందరూ ఆచరించి అందరూ ఉద్ధరించబడాలనేదే బాబా ఆశయం, మన మధు సాయి గారి ఆశయం. కాబట్టి జ్ఞానిని జ్ఞానియే గుర్తుపట్టగలడు, మహాజ్ఞాని జ్ఞానిని గుర్తుపట్టాడు. కాబట్టి ఈ సచ్చరిత్ర మహాయజ్ఞాన్ని ఈ చేత చేయిస్తున్నాడంటే. కాబట్టి అందరికీ కూడా నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా, ముఖ్యంగా మధు సాయి గారు చెప్పాలి ఒక విషయం. బాబా గారు ఏమన్నారంటే, నాకు వారసులంటూ ఎవరు లేరు అని చెప్పారు. ఈయనకి మాత్రం వారసులు తయారు చేసుకున్నాడు అందరినీ, ఆ బాబీ గారిని, తర్వాత మనవడు, మనవరాళ్ళు, భార్య, ఈయన ఇంకెంతమంది ఉన్నారో మనకు తెలియదు, ఆ కోడలు కూడా ఆయన గురించి చెప్పాలి. అట్లా మధు సాయి కుటుంబమే అయిపోయింది సాయి కుటుంబం. కాబట్టి ఇంతమందిని ఆయన తయారు చేసిన ఆయన వెలిగే ఒక్క దీపం వంద దీపాలు వెలిగిస్తుంది. కాబట్టి మళ్ళాంటి వాళ్ళని కూడా వెలిగించాలని ఎప్పుడు వాళ్ళు ఇట్లాగే హుషారుగా, జోష్ లేదన్నారు, జోష్ వస్తుంది ఇప్పుడు ఆయన, ఏ జోష్ లేదన్నాడు, జనాలు దృష్టికి వస్తుంది.
జనాలను చూస్తే వస్తుంది.
కాబట్టి ఇప్పుడు ఇంతే హుషారుగా ఆరోగ్యంగా ఉండాలని బా అందరూ కూడా మధు సాయి గారికి ముఖ్యంగా ఆరోగ్యాన్ని ప్రసాదించాలని ఆ బాబాని మేము మనస్ఫూర్తిగా వేడుకుంటూ మరి సెలవు తీసుకుంటున్నాను.